అనుభవిస్తున్నాను కాబట్టి తన వేలుకొనను నీటిలో ముంచి నా నాలుకను చల్లబరచడానికి లాజరును పంపు. కాని అబ్రాహాము, కుమారుడా, నీ జీవితకాలంలో నువ్వు మంచి విషయాలు పొందావు, లాజరు చెడు విషయాలు పొందావు. కానీ ఇప్పుడు అతను ఇక్కడ ఓదార్పు పొందుతున్నాడు మరియు నువ్వు వేదనలో ఉన్నావు అని అన్నాడు. మరియు వీటన్నిటితో పాటు మాకు మరియు మీకు మధ్య పెద్ద అంతరం ఉంది. తద్వారా ఇక్కడి నుండి మీ వద్దకు వెళ్లాలనుకునేవారు రాలేరు, లేదా ఎవరూ అక్కడి నుండి మా వద్దకు దాటలేరు. ఆ ధనవంతుడు తన సోదరులు కూడా బాధల స్థానంలోకి రాకుండా వారిని హెచ్చరించడానికి లాజరును పంపవచ్చా అని అడిగాడు. మనం ఎలా బాగా జీవించాలో నేర్పించే మోషే మరియు ప్రవక్తల మాటలను అతని సోదరులు వినవచ్చని అబ్రహాం అతనికి చెప్పాడు. కథ ముగిసేసరికి సందేశం స్పష్టమవుతుంది. జీవితం అంటే మనం కూడబెట్టుకునే సంపద లేదా మనం అనుభవించే సుఖాలు మాత్రమే కాదు. ఇది మనం పంచుకునే ప్రేమ, మనం ఇచ్చే సహాయం మరియు మనం వదిలి వెళ్లే వారసత్వం గురించి. లాజరు మరియు ధనవంతుడి కథ మన కోరికలకు మించి చూడాలని మరియు మన చుట్టూ ఉన్న వారిని జాగ్రత్తగా చూసుకోవాలని మనకు నేర్పుతుంది. ఎందుకంటే అలా చేయడం ద్వారా మనం మానవత్వం యొక్క నిజమైన సారాన్ని మరియు శాశ్వత శాంతి మరియు ఆనందానికి మార్గాన్ని కనుగొంటాము.